రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని కృష్ణవేణి ట్యాలెంట్ స్కూల్లో ఘనంగా బోనాల వేడుకలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ర్యాలీగా తరలి వెళ్లి పోచమ్మకు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ సన్నిధి వెంకటకృష్ణ బోనాల విశిష్టతను తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి అమ్మవారికి బోనాలు సమర్పించారు. జానపద సంగీతం, సాంప్రదాయ వంటకాల సువాసనలతో పండుగ వాతావరణం నెలకొందని ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
Morning one and all. Today in our school, Krishna Talent School, we are celebrating Bonalu festival. Last 15 years we are celebrating this Bonalu very grandly. This year also we are celebrating this Bonalu.
అవుతున్నాము. మా కృష్ణవేణి ట్యాలెంట్ స్కూల్లో బోనాలు పండుగ జరుపుకుంటున్నాము. బోనాలు హిందువుల పండుగ. ఈ పండుగ ముఖ్యంగా తెలంగాణలో జరుపుకుంటాము. బోనాలు పండుగలో మహంకాళిని మరియు గ్రామ దేవతలకు పూజలు చేస్తాము. ఈ పండుగ
ఈరోజు మా పాఠశాలలో బోనాల పండుగ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. బోనాలు మహంకాళి దేవిని పూజించే హిందూ పండుగ. బోనాలు సాధారణంగా ఆషాఢ మాసంలో జరుపుకుంటాము. బోనాలు 18వ శతాబ్దంలో ప్రారంభమైందని నమ్ముతారు. తెలంగాణ ప్రాంతాలలో జరిగే జానపద పండుగల్లో బోనాల పండుగ ఒకటి. మన హైదరాబాద్ చరిత్రలో 1969లో.